అందరూ ఒకేసారి. ఎస్, ఇతని చేతికి ఒక చిన్న ఫ్లవర్ ఇస్తాను, తను గట్టిగా పట్టుకుంటాడు. నేను 1 2 3 అన్నప్పుడు ఆ ఫ్లవర్ మీ మీదకి ఇలా ఇసరంగానే ఆ ఫ్లవర్ అట్లే గాల్లో మాయమైపోయి రెండు పావురాలు అయిపోయి మీ ముందు వాళ్తాయి. చేద్దామా? నాకు సౌండ్ కొంచెం ప్రాబ్లం, గట్టిగా. Okay, music. Okay, గట్టిగా పట్టుకున్నానా? ఏముంది నీ చేతిలో?
ఫ్లవర్.
వీడు ఫ్లవర్ అన్నాడా లవర్ అన్నాడా? ఏమన్నా?
ఫ్లవర్.
మరి లవర్ అంటావేరా? ఫ్లవర్ అన్నావా? అది గట్టిగా ఉందా మెత్తగుందా?
ఏమనిపిస్తలేదు.
ఈ కలుతురా, గట్టిగా ఉంటుందా మెత్తగా ఉంటుందా?
మెత్తగా ఉంటుంది.
మరి అది చెప్పొచ్చుగా. ఒక కాలు ముందు పెట్టు, కొంచెం వంగ, జాగ్రత్తగా. ఈ పప్పన్నం తినలేదు కదా అది. ఓకే ఓకే నాన్న, నేను 1 2 3 అంటేనే పడేయాలి. ఎప్పుడు పడేస్తావు?
1.
3 ఎప్పుడు అంటానో అప్పుడు పడేయాలి, ఓకేనా? Are you ready? Ready? Okay, ready.
కొంతమంది అంటలేరు.
దాడవాడు ఆ వాడు ఇంకా వేయలేదు, పారం దగ్గర రాడా అన్నవాడు. రెడీ పట్టుకా. రెడీ 1, రెడీ 1.
లిక్కరిప్పుతాడు అంది.
వాడి టెన్షన్ చూడండి, 1 అంటే వాడు అంటే 2 అంటే వాడు. ఒరే పిత్తపరికి ఆగు, నేను చెప్తా. ఒక రెడీ 1, రెడీ 2, రెడీ.
చీలుతుంది.
నేను 3 అన్నప్పుడు పడమని చెప్పాను కదా. 3 పడై. ఉత్త చేతులు పడేసిన నిక్కరు కూడా ఇప్పేస్తా నీకు. నేను ఇచ్చిన ఫ్లవర్ ఇచ్చాను కదా, ఏమి ఇచ్చా?
ఫ్లవర్.
దాన్ని పడి 3.
బాబు, నీకేమి ఇచ్చాను నేను?
ఫ్లవర్.
దాన్ని పడే అంటున్నా, పడే. త్రీ.
ఫ్లవర్ లేదు నా చేతిలో.
ఏడపోయింది?
ఏమో.
నీ దగ్గర ఉందా లేదా?
లేదు.
లేదని ఒక చెయ్యి గట్టిగా ఇలా ఇదిలి, ఆ చెయ్యి కూడా ఇదిలి, ఒక కాలు ఇదిలి, ఆ కాలు, రెండు చేతులు ఒకేసారి, అలాగే రెండు కాళ్ళు పైకి ఒకేసారి. ఫాస్ట్. వస్తుందా రాదా?
రాదు.
అయితే ఫ్లవర్ నీ దగ్గర ఉంది, నేను చూపిస్తా. చూపినా?
చూపి.
Okay, music. Okay, నా షోలో ఎవరు వచ్చినా కూడా నేను కొన్ని మర్యాదలు చేస్తా వాళ్లకు. ఈ పిల్లడికి నా తరపు నుంచి చిన్న మర్యాద. నా మర్యాద ఎలా ఉంటుందంటే, ఫస్ట్ తనకి ఏం కావాలన్నా కూడా కడుపు నిండా తినిపిస్తా, అది కూడా మ్యాజిక్ తో రప్పించి. ఓకే, తింటావా? చెప్పరా, ఆలోచిస్తున్నా, తింటావా తినవా?
తింటా.
ఓకే, నువ్వు బాగా ఇష్టంగా తినేది, బాగా ఇప్పుడు తినాలనుకుంది ఏం తింటావో కోరుకో.
లడ్డు.
లడ్డు కావాలా నాయన? ఈ తాంబేలు మూతోడికి లడ్డు కావాలి. ఓకే, లడ్డు తింటావా?
తింటా.
ఓకే, నీకు లడ్డు కావాలంటే చిన్న పని చేయాలి. ఈ పేపర్ ఇలా పట్టుకో. ఏంటది?
పేపర్.
ఈ పేపర్ బాగా చూడండి. దీన్ని ఇక్కడ అంటిస్తాను, ఇక్కడ దాకా కాలుతుంది. అప్పుడు వేడి వేడిగా లడ్లు వచ్చేస్తాయి. ఓకేనా? Okay, music. Okay, ఏం కావాలన్నా?
లడ్డు.
లడ్డు కావాలన్నాడు. మరి ఏమైందో చూద్దాం. రెడీ, 1 2 3, అబ్రకదబ్రా గిలిగిలి చూ లడ్డు రెడీ. నాకు చప్పట్లు కావాలి అందరూ ఒకేసారి. నాన్న ఆను అటు చూపి, పెద్దగా, ఇంకా పెద్దగా. లడ్డు సైజ్ చూడు ఎంత ఉందో, ఇంకా పెద్దగా. పాపం ఎన్ని రోజుల నుంచి ఆకలితో ఉన్నాడు. నాన్న నేను ఇట్లా పెట్టంగానే ఇది మ్యాజిక్ లడ్డు, లేట్ చేయకుండా టకటక తినేయాలి, ఫాస్ట్గా తినేయాలి. లేట్ చేస్తే అయిపోతాయి, ఫాస్ట్గా తిన్నామనుకో ఇంకా వస్తూ ఉంటాయి. మీకు లడ్డు కావాలమ్మా? ఓకే, నేను ఇట్లా పెట్టంగానే క్యాచ్ చేయాలి. ఎట్లా? ఫాస్ట్గా, అది ఎట్లా? ఓకే, నేను తినిపిస్తా, తిను, తినమ్మా. ఇది మ్యాజిక్ లడ్డు అండి, చాలా బాగుంటుంది, తినమ్మా. ఇది సన్న బూందీ లడ్డు అంటారు. ఎస్, చాలా బాగుంటుంది, తినమ్మా, తిను. తినరా. ఇది నెయ్యితో చేసిన లడ్డు, పెట్టంగానే తినేయాలి. నువ్వు లేట్ చేస్తున్నావు, లేట్ చేస్తున్నావు, తినేయాలి, పెట్టు. ఇది లడ్డు అండి, మ్యాజిక్ బూందీ లడ్డు కాదు, మామూలు లడ్డే. తినమ్మా, సూపర్ లడ్డు ఇది, తినమ్మా. ఇది బయట నుంచి తెచ్చింది కాదు, మ్యాజిక్తో చేసింది. తినయ్యా.
బాగుందా లడ్డు? మాట్లాడరా, బాగుందా? ఇప్పుడు చెప్పు, చేతులు పెట్టాకు. మా బాగుందా? సరే, నీ పేరు అడగడం మర్చిపోయా, నీ పేరు చెప్పు. పేరు అడిగితే వై అంటాడు ఏంటండి నాన్న? నీ పేరు? నీ పేరయ్యా? నోట్లో లడ్డు ఇరుక్కున్నాడు పాపం. Okay, music.